హాయ్ అండి, అందరికీ happy new year. మేమైతే చాలా సండేస్ నుంచి చర్చికి వెళ్ళడం మిస్ అవుతున్నాం, అందుకనేసి న్యూ ఇయర్ రోజన్నా వెళ్దాం చర్చికి అని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఎక్కడో తెలిస్తే కామెంట్ చేయండి. కనిపిస్తుంది కదా calvarytemple. ఇంటి దగ్గర నుంచి బయలుదేరామన్నమాట. calvarytemple వెళ్ళడానికి ఒక 1 అవర్ టైం పడుతుంది. మా పాపని హాయ్ చెప్పమంటే చూడండి చెప్పట్లేదు. మీ అందరికైతే ముందుగా అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మీరు అనుకున్నవన్నీ జరగాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను అనమాట. వెళ్తున్నాము, మెట్రో స్టేషన్కి వచ్చామన్నమాట. ఈ న్యూ ఇయర్ రోజు చాలామంది చర్చికి వెళ్ళుంటారు, ఇంకా టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్కి వెళ్ళుంటారు. ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. ఎవరైనా కల్వరి టెంపుల్కి వచ్చుంటే కామెంట్ చేయండి, అక్క మేము కూడా న్యూ ఇయర్ రోజు కల్వరి టెంపుల్కి వచ్చాము అని చెప్పేసి. ఇదైతే లిఫ్ట్లో అనమాట వెళ్తున్నాము. పాప చూడండి అక్కడ కనిపిస్తున్నా అని చెప్పేసి చూసుకుంటుంది అద్దంలో. నా డ్రెస్, నా స్పెట్స్ అన్నీ చూస్తుంటే కొంచెం డిఫరెన్స్గానే ఉంది. మేము వస్తున్నాము, అది ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట మెట్రో. ఇంకా మేము ఎక్కే మెట్రో రావడానికి ఇంకా 5 మినిట్స్ టైం ఉంది. వస్తుంది కదా, 5 మినిట్స్కో 6 మినిట్స్కో ఉంటుంది కదా ట్రైన్, అలా అనమాట. దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మా పిల్లలు అయితే అబ్బా ఒక్క దగ్గర ఉండరండి. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇలానే చేస్తారా పాపం. మా సార్ అయితే వాళ్ళని చూసుకోవడానికి <laughs> అంటే ఎప్పుడు నేనే చూసుకుంటా కదా, ఇంకా వాళ్ళ డాడీ ఉన్నప్పుడు వాళ్ళ డాడీతోటే తిరుగుతారనమాట, నాతో ఉండరు అప్పుడు. చూడండి మేము వచ్చినాం, 5 మినిట్స్లో అది ట్రైన్ కూడా వచ్చేసింది. ఎక్కేసినాం, వచ్చేసినాం అనమాట, టెంపుల్కి వచ్చేసినాం. ఇది మెయిన్ ఎంట్రీ అనమాట. ఇక్కడ వాటర్ అదంతా వస్తుంటే మా పిల్లలు చాలా బాగా ఆడుకున్నారు అనమాట. ఫౌంటైన్ అంతకుముందు లేకుండే, మేము అంతకుముందు లాస్ట్ మంత్ కూడా కాదు, లాస్ట్ ఇయర్ అవుతుండొచ్చు, 1 ఇయర్ అవుతుంది మేము కల్వరి టెంపుల్కి రాక. ఎందుకంటే ఇంకా దగ్గర పట్ల ఉన్న చర్చికే వెళ్తున్నాము, అది కొంచెం దూరం ఉంటుంది కదా calvarytemple, మా నుంచి కొంచెం డిస్టెన్స్ ఉంటుంది, 1 అవర్ టైం పడుతుంది. అందుకోసం పిల్లల్ని వేసుకొని రావడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేము మా దగ్గర ఉన్న చర్చికి వెళ్తున్నాము. ఇప్పుడు కల్వరి టెంపుల్కి వచ్చామన్నమాట. క్రిస్మస్కి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే క్రిస్మస్కి మా హస్బెండ్కి లీవ్ లేకుండే, ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట రావడానికి. ఇప్పటికి కూడా మొత్తం మైండ్ అప్సెట్, మొత్తం ఇంట్లో పరిస్థితులు అన్నీ మంచిగా లేవన్నమాట. రీసెంట్గా వాళ్ళు వీళ్ళు కొంచెం ఎక్స్పైర్ అయిపోవడం అలా జరుగుతుంది మా ఇంట్లో ఫ్యామిలీస్లలో. అయినా సరే ఇంకా ఉండాలి కదా, ఎలాగో అలా ఉండాలి అని చెప్పేసి మేమైతే ఈ న్యూ ఇయర్ అన్న మంచిగా ఉండాలి అని అనుకొని చర్చ్కి అయితే వచ్చామన్నమాట. బాగుంది, రెనోవేషన్ చేశారనమాట. అంతకుముందు వచ్చినప్పుడు ఇలా లేకుండే, రెడ్ కలర్ థీమ్లో ఉండే, ఇప్పుడు ఈ కలర్ మార్చేశారు. 1 ఇయర్ అవుతుంది కదా చూడలేదన్నమాట. పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు, వాళ్ళ డాడీతోటే ఉంటున్నారు అనమాట, నా దగ్గరికి రావట్లేదు అసలు. క్రౌడ్, న్యూ ఇయర్ కదా, క్రౌడ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఎప్పుడు టెంపుల్ లోపల ఉంటుంది, అందులో సరిపోతారు. ఇంకా ఇంకొక హాల్ ఉంటుంది అనమాట. ఆ హాల్లో ఉంటారనమాట. కాకపోతే ఇప్పుడు మొత్తం పరదాలు వేసేసి కింద పైన టెంట్లు వేసేసి స్క్రీన్లు పెట్టేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా స్క్రీన్లు పెట్టేసి వేశారనమాట. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కదా, అందుకోసం వాళ్ళందరూ పట్టాలి అని చెప్పేసి ఇలా అరేంజ్ చేశారనమాట. ఇంకా మాకైతే లోపలికి వెళ్ళడానికి కానీ ఆ పక్కనున్న హాల్లో వెళ్ళడానికి కానీ మాకైతే ఎలో లేదు. అంటే అందరు నిండిపోయారు, ఫుల్ అయిపోయారనమాట. ఇంకా మేమైతే బయట హాల్లోనే బయట పరదాలు వేసి టెంట్ వేసి స్క్రీన్ పెట్టారు, అక్కడే మేము కూర్చున్నాం అనమాట. మెయిన్ హాల్లో వచ్చేసి సతీష్ కుమార్ గారు కనిపిస్తారు. ఇంకా మిగిలిన ఎక్కడైనా సరే స్క్రీన్లోనే కనిపిస్తారు అనమాట. మిగిలిన పక్కన హాల్లో కూడా స్క్రీన్లోనే కనిపిస్తారు. ఇక్కడ మాకైతే ప్రామిసెస్ కూడా తీసుకున్నాము, అక్కడ మంచిగా వచ్చినాయి మాకు.
అవి మావి.
ఇంకా పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో. మేము వచ్చాము, రావడమే లేట్ అయింది. అంటే తొందరగా వెళ్తే హాల్లో కూర్చోడానికైనా లేకపోతే మెయిన్ calvarytemple ఎంట్రీలోకైనా వెళ్ళడానికి ఉంటుంది. కాకపోతే మేము లేట్ వచ్చాము, ఇంకా క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా ఫిల్ అయిపోయారనమాట. ఇంక అందుకోసం మేము తర్వాత వీడియో తీద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇది హాలు, మెయిన్ హాలు. నాకు తెలిసి ఇందులో ఒక ఆల్మోస్ట్ 1 lakh peoples పడతారనుకుంటా ఈ హాల్ మొత్తంలో. అయితే క్రిస్మస్ కూడా రాలేదని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట. చాలామంది అప్పటికి ఇంకా ప్రేయర్ చేసుకుంటున్నారు, లేకపోతే తర్వాత సర్వీసింగ్ కోసం కూడా అందులో వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారనమాట. కొంచెం సేపు అలా చర్చిలో టైం స్పెండ్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా వచ్చి కూర్చొని ప్రేయర్ చేసుకొని వెళ్తారనమాట. ఇందులో మేము కూడా అలానే ప్రేయర్ చేయించుకున్నాం. ఇదైతే happy new year అని అక్కడ పెట్టారనమాట. ఇక్కడ సతీష్ కుమార్ అయ్య గారు వాక్యం చెప్పడం కానీ అవన్నీ జరుగుతాయి అన్నమాట. అంత దగ్గరికి మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళాము. ఇంక ఇదంతా బయట గ్రౌండ్లో పిల్లలు ఆడుకుంటున్నారు, అలా చిన్న చిన్న వీడియోలు అలా తీసుకున్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఇయర్లో ఫస్ట్ టైం చర్చికి వెళ్ళాము కాబట్టి ఫస్ట్ డే చాలా హ్యాపీ మేమైతే. మీరందరూ కూడా మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా మీరు అనుకున్నవి జరగాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. ఇంకా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకా ఇవి బుక్ స్టాల్, ఇది ఫస్ట్ చూపించాను కదా, ఇదే అనమాట వీడియో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అందరికీ. Once again happy happy new year. Bye bye.